ఏ బర్త్‌డే విషెస్ చెప్పండి ధనుష్ గాంధీ. ఈ చెరువు నిండితే చాలురా, మన తోటలో నీళ్ళు అయిపోతాయి. చెరువు నిండితే ఇటు వరకు వస్తాయి. పదామా? యా, కొన్న నచ్చినాయా నీళ్ళు? ఆ కుక్క చూడండి, మనల్ని చూస్తుంది. కుక్క నక్క అది. నిండితే మొత్తం ఇటు వరకు వస్తాయి, ఈ గడ్డ వరకు.
ఈడ వరకు, ఇక్కడ వరకు వస్తాయి.
చెరువు నిండాలా, మనం వాకింగ్ రావాలా, ఆ రోజు ఫోటోలు బాగా దిగాల, త్రివేణి మిస్ బాగా మిస్ అవ్వాలా. వావ్, అది ముందు కదా. ఎట్లయినా ఈ ఊర్లో చూడడము చాలా ప్రత్యేకత అన్నమాట. వాళ్ళు డైలీ ఉంటాయి నీళ్ళు. డ్యామ్లు, డ్యామ్లు. ఏదైనా పేరూరు డ్యామా మీకు వచ్చేది? చూపిస్తాను మా పిల్లలకి ఒకసారి. పోదామనరా? పోదాం, పోదాం, పోదాం. అయిపోయినండి, దాంట్లో దొబ్బేసి వస్తారు పేరూరు డ్యామ్లో. అట్లా కళ్ళు తిరుగుతాయి. మన చెరువు నిండా కూడా అట్లా ఉంటది. ఏంది మే? ఏంది?
ఇవి కనపడలేదు అనుకో, ఏదన్నా ఒకటి. వీళ్ళు దొబ్బాల్సిన అవసరం లేదు, మనమే పడేస్తాం దాంట్లోకి.
మనమే పడేస్తామా?
మనమే పడిపోతాం దాంట్లో.
మనమే పడిపోతామా? వీళ్ళని పిలిచిపోయేది ఎలా, మిస్ అయ్యేది ఎలా, మళ్ళీ మన డ్యామ్లోకి పడేది ఎలా కదరా? మిస్ ఎట్లా సతాయాలా అని వీళ్ళకి బాగా తెలుసు. ఏయ్! ఏ, పద, పదండి రా. రండి, వచ్చేయండి.
మెల్లగా, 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 మెల్లగా.
ఇంకా అవసరం ముసలి. ఆ? యాడా? యాడున్నట్టువి కనిపించింటారా మీకు? ఏంద్రా? కాదు, ఏంటికి బురద చేసుకో, ఇది తిరగరా? తిరగ. తిరగ. ఏరా మోక్షి? కాదు నాన్న, ఆడే ఉండొచ్చు కదా, నువ్వు ఎందుకు వత్తివి?